ధ్యానదీపం సిరీస్ ఎపిసోడ్ 06 ఆలోచనల నియంత్రణ, మనస్సు పరిశుభ్రత. ఉదయకాల ఆశ్రమం. సూర్యోదయం. పక్షులు చిలుకల కిలకిల రావాలతో గగనమంతా నిండిపోయింది. గురువు నదీతీరంలో కూర్చుని ధ్యానంలో ఉన్నాడు. శిష్యుడు మనసులో కలతతో దగ్గరకు వస్తాడు.
శిష్యుడు: గురూగారు, నేను కళ్ళు మూసుకున్నా కూడా ఆలోచనలు ఆగవు. ధ్యానం చెయ్యాలనుకుంటే పాత జ్ఞాపకాలు, కోరికలు, భయాలు ఇవన్నీ వరదలా వస్తుంటాయి. మనసు నిశ్శబ్దంగా ఉండాలంటే ఏమి చెయ్యాలి? గురువు శాంతమైన చిరునవ్వుతో, బిడ్డా, ఆలోచనలు నీ శత్రువులు కావు. అవి నీ మనసు తోటలో పుట్టిన పూలు. కొన్ని సుగంధమైనవి, కొన్ని ముళ్లతో కూడినవి. వాటిని గుర్తించు, కాని వాటితో పోరాడవద్దు.
ఆలోచనల ప్రవాహం. మనస్సు ఆలోచనల సముద్రం. అది ఎప్పుడూ ప్రవహిస్తూ ఉంటుంది. వాటిని ఆపాలని ప్రయత్నిస్తే మనమే అలలతో యుద్ధం చేసే ఈదుగుల్లా అలిసిపోతాం. శిష్యుడు కళ్ళు మూసుకుని కూర్చుంటాడు. ఆలోచనల రూపంలో సన్నివేశాలు వస్తుంటాయి. చిన్ననాటి జ్ఞాపకాలు, ఆకర్షణలు, భయాలు. అతను వాటిని తరిమివేయాలనుకుంటాడు, కాని అవి మరింతగా వస్తుంటాయి.
గురువు ఉపమానం. గురువు చేతిలో ఒక అద్దం తీసుకుంటాడు. గురువు: ఇది చూడు బిడ్డా, అద్దంపైన దుమ్ము పడితే మన ముఖం కనబడదు. అలాగే మనసుపైన ఆలోచనల దుమ్ము పడితే ఆత్మకాంతి కనిపించదు. కాని అద్దాన్ని శుభ్రం చేయడం వలే మనసును గమనించడం ద్వారా అది పరిశుభ్రమవుతుంది. శిష్యుడు: అంటే ఆలోచనలను తొలగించకపోయినా అవి మాయమవుతాయా గురువుగారు? గురువు: అవును బిడ్డా, గమనించిన క్షణంలోనే ఆలోచన బలహీనమవుతుంది. నీ అవగాహన కాంతిలో అది కరిగిపోతుంది. ధ్యాన సాధన. శిష్యుడు ధ్యానం ప్రారంభించాడు. ప్రతి ఆలోచన వచ్చినప్పుడు అతను దానిని నిశ్శబ్దంగా గమనిస్తాడు. దానిని అడ్డుకోడు, దానిని నెరపదు. క్రమంగా ఆలోచనల ప్రవాహం మెల్లగా తగ్గిపోతుంది. అది మౌనపు సముద్రంలాంటి స్థితి. అక్కడ అలలు లేవు కాని నీరు ప్రవహిస్తోంది. ఆ స్థితిలో మనసు విశ్రాంతి పొందుతుంది.
మనస్సు పరిశుభ్రత యొక్క ఫలితం. కొన్ని రోజుల తర్వాత గురువు శిష్యుణ్ణి చూస్తాడు. అతని ముఖంలో కాంతి, కళ్లల్లో శాంతి. శిష్యుడు: గురువుగారు, ఇప్పుడు ఆలోచనలు వస్తూనే ఉన్నాయి, కాని అవి నన్ను కదిలించవు. వాటిని దూరం నుండి చూస్తున్నాను. గురువు: అదీ నిజమైన ధ్యానం బిడ్డా. ఆలోచనలు నీలో పుడతాయి, కాని నీవు వాటికి అతీతుడు. అది మనస్సు పరిశుభ్రత, జ్ఞానోదయం యొక్క ద్వారం.
ముగింపు సందేశం, మోరల్ మెసేజ్.
ఆలోచనలు ఆగినప్పుడు కాదు, వాటిని గమనించి అవగాహన మేల్కొన్నప్పుడు మనసు పరిశుభ్రమవుతుంది. శాంతి అనేది ఆలోచనల లేమి కాదు, అది అవగాహన యొక్క ఉనికి.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.